Delta news మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం సైబర్ నేరగాళ్ళు కొత్త రకం మోసం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ వచ్చినాక మనం ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఏదో రకంగా సైబర్ నేరగాళ్ళు మనల్ని మోసం చేస్తూ మన ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఈ మధ్య రీసెంట్గా ఏపీకే ఫైల్ పేరుతో సైబర్ నేరగాళ్ళు మనకి ఫైల్స్ పంపించి మన బ్యాంక్ అకౌంట్లను దోచేస్తున్నారు. అది కూడా ఎస్బీఐ బ్యాంకు పేరుతో మీ ఖాతాను అప్డేట్ చేసుకోవాలి, మీకు ఆధార్ మీ ఖాతాకు సింక్ కాలేదు, వెంటనే మీరు ఆధార్ అప్డేట్ చేసుకోండి అంటూ ఒక ఫైల్ పంపిస్తున్నారు. ఇప్పుడు ఏమని మెసేజ్ వస్తుందో నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. రీసెంట్గా ఎస్బీఐ బ్యాంక్ పేరుతో కొందరికి సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా మెసేజ్ పెట్టారు. Dear customer, your SBI bank account transaction has been hold and account will be permanently blocked tonight due to Aadhaar number is not update in account. Kindly update now. Install SBI Aadhaar update app for eKYC అనే పేరుతో ఒక ఫైలు మనకి మన ఫోన్కి మెసేజ్ పంపుతున్నారు. ఎవరైతే ఈ ఫైల్ ఓపెన్ చేసి చూస్తారో వెంటనే వాళ్ళ బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు మాయమైపోతున్నాయి. అలాగే ఫోన్లు హ్యాక్ అయిపోతున్నాయి. ఇలాంటి ఫైల్స్ కూడా బ్యాంకు సెలవు దినాల్లో మాత్రమే పంపిస్తున్నారు. ఇక మనకు ఎలాగూ టైం లేదు కదా బ్యాంకుకి వెళ్ళి అప్డేట్ చేసుకోవడానికని చాలామంది సీనియర్ సిటిజన్లు, ఎంప్లాయీస్ చాలామంది ఈ ఫైల్స్ని ఓపెన్ చేసి తమ బ్యాంకు ఖాతాలోని డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దయచేసి ఏపీకే ఫైల్స్ పేరుతో ఎలాంటి ఫైల్స్ వచ్చినా ఎవరు వాటిని ఓపెన్ చేయొద్దని నేను డెల్టా న్యూస్ ద్వారా విన్నవిస్తున్నాను. దీనికి సంబంధించి సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఎలాంటి మెసేజ్ ఇచ్చిందో ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. మోసపూరిత సందేశాల నేపథ్యంలో సెల్ ఫోన్ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలని సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సెలవు దినాల్లో హ్యాకర్లు ఎస్బీఐ పేరిట ఫిషింగ్ స్కామ్కు పాల్పడ్డారు. ఎస్బీఐ పేరిట వచ్చిన ఏ సందేశాన్ని ఓపెన్ చేయవద్దని అలర్ట్ సందేశాన్ని విడుదల చేశారు. ఆధార్ అప్డేట్ కోసం బ్యాంకులు తమ వినియోగదారుల సెల్ ఫోన్లకు ఎలాంటి సందేశాలు పంపరని వారు పేర్కొన్నారు.
అది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీరు కూడా మన ఫోన్లకు ఎలాంటి బ్యాంకు సందేశాల పేరుతో ఎలాంటి ఏపీకే ఫైల్స్ వచ్చినా దయచేసి ఎవరు ఓపెన్ చేయవద్దని ఈ సందర్భంగా నేను విన్నవిస్తున్నాను. ఒకవేళ ఇలాంటి ఫైల్స్ ఎవరైనా మీ ఫోన్కు పంపితే తక్షణమే ఆ నంబర్ను బ్లాక్ చేయండి. అప్పటికే ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ అయ్యి ఉంటే మీరు తక్షణమే సంబంధిత బ్యాంకు కస్టమర్ కేర్కు ఫోన్ చేసి వెంటనే మీ డెబిట్, క్రెడిట్ కార్డులను బ్లాక్ చేయమని కోరండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.